Your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు. దేవుని యొక్క వాక్యంలో ఈ సీజన్ కొరకై దేవుడు నా యొక్క హృదయంలో ఉంచినటువంటి తలంపు ఏమిటంటే, యేసు క్రీస్తు వారి యొక్క రక్తమును గురించి మనమందరం కూడా ధ్యానించాలని ప్రభువు నాకు ప్రేరేపణిచ్చాడు. సో ఈ నలభై ధ్యానాలన్నీ కూడా యేసు ప్రభు వారి యొక్క రక్తం చుట్టూ మరి తిరగబోతూ ఉన్నాయి. సో ఈ నలభై రోజుల్లో మన ఆలోచన విధానంలో, యేసుక్రీస్తు రక్తమును మనం ఉపయోగించే విధానంలో పెను మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఒకసారి ఒక పాస్టర్ గారు, ఆయన మామూలుగా చిప్స్ అమ్మే ఒక షాప్కి వెళ్ళాడంట. చిప్స్ కొందామని వెళ్ళాడంట. అక్కడ ఒక చిన్న అమ్మాయి, అంటే ఓ మోస్తరు టీనేజ్ గర్ల్ అనమాట, చిన్న అమ్మాయి అక్కడ పని చేస్తూ ఉంది ఆ షాప్లో. ఈ పాస్టర్ గారు ఆ షాప్కి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి పాస్టర్ గారిని అడిగిందంట, పాస్టర్ గారు నా కోసం మీరు ఎందుకు ప్రార్థన చేయకూడదు అని అడిగిందంట. ఏమ్మా నీకు ఏమి ఇబ్బంది అంటే, అప్పుడు ఆమె తన యొక్క సమస్యను చెప్పడం ప్రారంభించింది. ఏమిటంటే, పాస్టర్ గారు నా యొక్క కుడి కంట్లో పుట్టుకతో నాకు చూపు లేదు, కుడి కంట్లో అసలు చూపే నాకు లేదు. ఒకసారి నా ఎడమ కన్ను చూడండి, ఈ కన్ను ఎలా కదులుతూ ఉందో. ఆ ఎడమ కన్ను ఫిక్స్ చేయలేదన్నమాట, గుడ్డు కదులుతూ ఉంటుందన్నమాట. నిస్టాగ్మస్ అంటారు ఇంగ్లీష్లో ఆ యొక్క జబ్బును. గుడ్డు నిలబడదన్నమాట, కదులుతూ ఉంటుందన్నమాట. కుడి కంట్లో చూపే లేదు, ఎడమ కన్ను మాత్రం బాగా ఇలా తిరుగుతూ తిరుగుతుందంట. అసలు ఇక బ్రతికేదాన్ని కూడా చాలా కష్టము. ఆ షాప్ యజమాని ఏదో దయ తలిస్తే చిన్నగా అవి ఇవి అందిస్తూ పని చేస్తుందంట. పాస్టర్ గారు వచ్చే లోపల మీరు మామూలుగా రోగుల కోసం ప్రార్థన చేస్తారు కదా, నా కోసం మీరు ఎందుకు ప్రార్థన చేయకూడదు అని అడిగితే, ఆ మాటలు వింటూనే ఈయన లోపల, ఈ పాస్టర్ గారి యొక్క హృదయంలో యేసు ప్రభు యొక్క ప్రేమ, కనికరం అసలు ఊటలాగా ఉబకడం ప్రారంభించిందంట. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు రోగులను చూసినప్పుడు ఏమని వ్రాయబడింది? ఆయన కనికరము చేత కదిలించబడెను. He was moved with compassion. He was moved with compassion. ఆ యొక్క కనికరము, చాలా కనికరం వచ్చిందంట. ప్రియులారా, మీకు ఒక మంచి సూచన ఇస్తున్నాను. ఏ రోగినైనా చూసి మీకు ఎక్కడ లేని కనికరం ప్రారంభమైందనుకోండి ఆత్మలో, వెంటనే అద్భుతం జరగబోతుంది అనే సూచన అన్నమాట. హల్లెలూయా. వెంటనే మీకు అంతవరకు మామూలుగా ఉంటారు, ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి బాధను మీరు చూసి అసలు వర్ణనాతీతంగా, అసలు ఏమాత్రం వర్ణించలేనంతగా మీకు బాధ, జాలి, కనికరము ఇవన్నీ మీ లోపల కలుగుతున్నాయనుకోండి, ఇక అద్భుతము అసలు కొన్ని క్షణాల్లో జరగబోతుంది అన్నమాట అంతే. సో పాస్టర్ గారు చూసి, అమ్మా నేను ప్రార్థన చేయను, నేను ఒక పని చేస్తాను అన్నాడంట. పాస్టర్ గారు మీరు ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేసి నాకేమైనా సహాయం చేయండి అంటే, ఆయన తలపైన చేయబెట్టి యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని ఈ కళ్ళపైన, ఈ మెదడు పైన నేను ప్రోక్షిస్తున్నాను అన్నాడంట. ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తాన్ని ఈమె కళ్ళపైన, ఈమె మెదడు పైన నేను ప్రోక్షిస్తున్నాను అన్నాడో, వెంటనే సెకండ్లోనే కుడి కన్ను పూర్తిగా కనపడడం ప్రారంభమైందంట. సంపూర్ణంగా కనిపించడం ప్రారంభమైందంట. ఈ ఎడమ కన్ను తిరుగుతూ ఉంది కదా, ఒక వారం దాటే లోపుగా ఇట్లా తిరుగుతూ ఉన్నటువంటి కన్ను ఏమైందంటే గుడ్డు స్టేబుల్ అయిపోయింది, స్థిరమైపోయింది. గుడ్డు కదలడం లేదే మాత్రం. ఒక రెండు మూడు నెలల అయ్యే లోపుగా ఎడమ కంట్లో కూడా స్పష్టంగా ఆమెకు చూపు వచ్చిందంట. ఎంత చూపు అంటే మాకు మేము సిక్స్ బై సిక్స్ అంటాం మా భాషలో, ట్వంటీ బై ట్వంటీ లేకపోతే సిక్స్ బై సిక్స్ అంటాం. అంటే హండ్రెడ్ పర్సెంట్ చూపు అన్నమాట. నూటికి నూరు శాతము ఆ యొక్క యవనస్తురాలికి చూపు వచ్చేసింది. ఎంతకాలం ఉన్నదో తెలుసా అది? అప్పటికి ఆ యొక్క పాస్టర్ గారు పుస్తకం రాసే ఆయనకి ఆయన చెప్తున్నాడు, ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది, ఆయన ఆమె చూపు కొంచెం కూడా తగ్గలేదు. అంటే అక్కడ అడగలేదు, ఇంకొకటి గద్దించలేదు, ఏం చేయలేదు అన్నమాట. ఒకటే పని చేశాడు. ఏం చేశాడంటే యేసుక్రీస్తు రక్తాన్ని ఈ కళ్ళ పైన, ఈ మెదడు పైన నేను ప్రోక్షిస్తున్నాను అన్నాడు. ఆ పాస్టర్ గారు అంటారు, ఇది ఒకటి మాత్రమే, ఇటువంటి సాక్ష్యాలు కోకొల్లలుగా ఉంటున్నాయి. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి యొక్క రక్తమును గురించి మనం తెలుసుకొని ఆ రక్త ప్రోక్షణను విశ్వాసముతో మనము ఉచ్చరిస్తామో, ఆ రక్తం పైన ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం విడుదల చేస్తామో, ఆ రక్తము తన పనిని తాను జరిగిస్తుంది అని ఆయన వ్రాస్తారనమాట. సో కాబట్టి సో ఈ యొక్క ధ్యానముల కొరకై ఒక మూల వాక్యాన్ని నేను ఎంచుకున్నాను. రండి, ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. బాగా అండర్లైన్ చేసుకోండి. ఈ యొక్క వాక్య భాగాన్ని రెఫరెన్స్ కూడా మీరు నేర్చుకోవాలని మనం చేస్తున్నాం. వారు అంటే విశ్వాసుల గురించి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, అంటే మన గురించి మాట్లాడుతున్నాడు. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. సో గొర్రెపిల్ల రక్తము మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. తర్వాత మనమిచ్చే సాక్ష్యము కనపడుతూ ఉంది. తర్వాత వానిని అంటున్నాడు, అంటే అపవాదిని అని ఇక్కడ అపవాది గురించి రాస్తున్నాడు, జయించి ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు మనకు ఏ రంగంలో అయినా, ఏ కోణములో అయినా, ఏ విషయంలో అయినా మనకు విజయం కావాలి అంటే రెండు విషయాలు తెలుసుకోవాలి. అందరు రెండు అని చెప్పండి. రెండు ఏంటి ఆ రెండు విషయాలు అంటే, మొట్టమొదటిది గొర్రెపిల్ల రక్తం గురించి తెలుసుకోవాలి. ఇది మామూలు గొర్రెపిల్ల కాదు. గొర్రెపిల్ల అంటే ఇక్కడ యేసు రక్తం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. బాప్తిసం ఇచ్చి యోహాను ఏమన్నాడు? యేసు ప్రభువుల వారు ఆయన బాప్తిసం పొందిన తర్వాత ఆయన చూస్తే ఏమన్నాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. He is the lamb of God. Behold the lamb that taketh the sins of the whole world. గొర్రెపిల్ల ఎవరు అంటే ఇక్కడ యేసు ప్రభు అనమాట. సో యేసు ప్రభు రక్తమును బట్టియో తామిచ్చిన, ఏంటి తామిచ్చిన సాక్ష్యం అంటే, మైక్ తీసుకుని నాకు కాళ్ళు నొప్పులు పోయాయి, తలనొప్పులు పోయింది, ఇది కాదు. అక్కడ ఇంగ్లీష్లో చాలా స్పష్టంగా ఉంటుంది ఏమిటంటే, and by the blood of the lamb and by the word of their testimony. అంటే యేసు రక్తమును గురించి వారు ఏం మాట్లాడతారో, రక్తం గురించి మనకు తెలియకుంటే రక్తం గురించి మనం ఏం మాట్లాడతాం? సో అపవాదిని జయించాలంటే అపవాది టచ్ చేయనటువంటి ఏరియా లేదు. అపవాదిని ఆత్మను తాకేదానికి ప్రయత్నం చేస్తాడు, నీ మనసును తాకేదానికి ప్రయత్నం చేస్తాడు, నీ యొక్క శరీరాన్ని తాకేదానికి ప్రయత్నం చేస్తాడు. యోబు జీవితంలో మనం చూస్తే దేవుని దగ్గరికి సాతాను వెళ్ళిన తర్వాత దేవుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటాడు. అంటే అటు ఇటు తిరుగుతూ నేను వచ్చానన్నాడు. వాడేమో అటు ఇటు అన్నాడు, కానీ యాక్చువల్గా వాడు చేసింది ఏమిటంటే యోబును అటాక్ చేయాలని ప్రయత్నం చేశాడు, యోబు పైన దాడి చేయాలని ప్రయత్నం చేశాడు, యోబు భార్య పైన దాడి చేయాలని ప్రయత్నం చేశాడు, యోబు పిల్లల పైన దాడి చేయాలని ప్రయత్నం చేశాడు, యోబు పనివారి పైన దాడి చేయాలని ప్రయత్నం చేశాడు, యోబు ఆస్తి పైన దాడి చేయాలని ప్రయత్నం చేశాడు.
వాడి వల్ల కాలేదు. ఎందుకు కాలేదు? కంచెను కట్టాడు దేవుడు. యోబు ఏం చేసేవాడంటే ప్రతి ఉదయకాలమున దేవునికి ఆరాధన సమర్పించేవాడు. ప్రతి ఉదయము తన కొరకు, తన కుటుంబం కొరకు దేవుని యొక్క సన్నిధిలో ధూపం వేసేవాడు అన్నమాట. అది స్తుతి ఆరాధనకు సూచన. ఆ రీతిగా చేయడం వల్ల ఏమైంది? దేవుడు యోబు చుట్టూ, యోబు భార్య చుట్టూ, యోబు పిల్లల చుట్టూ, యోబు ఆస్తి చుట్టూ, హల్లెలూయా, యోబు పనివారి చుట్టూ, యోబు కలిగిన దానంతటి చుట్టూ కూడా దేవుడు ఏం చేశాడంటే కంచె వేశాడు. ఎనిమిదో కీర్తనలో ఉంటుంది కదా, శత్రువులను బట్టి పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు, నీ ఒక కంచెను స్థాపించి ఉన్నావు. హల్లెలూయా. దేన్ని బట్టి? బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున. మన స్తుతులు ఏం చేస్తాయో తెలుసా? పగ తీర్చుకునే అపవాదికి అవకాశం ఇవ్వకుండా వానికి మనకు మధ్యలో దేవుడు కంచెను వేస్తాడు. యోబు జీవితంలో ఆ కంచె ఏ రీతిగా వచ్చింది అంటే, స్తుతించేవాడు యోబు, ఆరాధించేవాడు యోబు. దానివల్ల ఏమైంది? తన కుటుంబం చుట్టూ కంచె వేయబడింది, నంబర్ వన్. రెండవది ఏం జరిగింది? యోబు యొక్క చేతి పనిని దేవుడు ఆశీర్వదించాడంట. అతని చేతి పనిని నీవు ఆశీర్వదించుట చేత అతని ఆస్తి బహుగా విస్తరిస్తుందంట. ఆల్రెడీ చాలా రిచ్, ఆల్రెడీ చాలా ధనవంతుడు, అయితే ఇంకా బహుగా విస్తరిస్తుందంట. కారణం ఏమిటి? ఓ అదృశ్యమైన శక్తి, ఓ అదృశ్యమైనటువంటి శక్తి యోబును ఫలభరితంగా చేస్తుంది. ఓ అదృశ్యమైనటువంటి శక్తి యోబు చుట్టూ, యోబు కుటుంబస్తుల చుట్టూ, యోబుకున్న సమస్తము చుట్టూ కంచెను వేసింది. చూసారా ప్రియులారా, ఉదయకాలము దేవునితో గడపడం వలన రెండు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఒకటి భద్రత, రెండవది అభివృద్ధి. ఎవరైనా ఉదయకాలంలో దేవునితో సమయం గడిపే వాళ్ళకు అసలు ప్రమాదాలే జరగవు వారికి. భద్రత అండి. ఉదయకాలమున దేవుని యొక్క సన్నిధిలో గడిపితే దేవుడు కంచెను కడతాడు. ఉదయకాలంలో దేవుని యొక్క సన్నిధిలో స్తుతి ఆరాధనతో గడిపితే మన యొక్క చేతి పనిని ఆయన దీవిస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, ప్రతిరోజు అట్లే చేసేవాడంట యోబు. యోబు నిత్యము అలాగుననే చేయుచుండెను అని వ్రాయబడింది. కాబట్టి ఈ భూమి పైన నీకు నాకు శత్రువు ఉన్నాడు. వాడు ఎక్కడ సమస్య వచ్చినా కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాడి యొక్క హస్తము ఉండి ఉంటుంది. వాడి పనంతా అదే. అందుకే పరలోకంలో ఇటువంటి శోధనలు ఉన్నాయి చెప్పండి.
పరలోకంలో శోధనలు లేవు. ఎందుకు లేవు? సాతాను లేడు కాబట్టి. పరలోకంలో ఏడుపు దుఃఖం ఇవి ఉండవు. ఎందుకు ఉండవు? సాతాను లేడు కాబట్టి. పరలోకంలో నిరాశ నిస్పృహలు ఉండవు. ఎందుకు? సాతాను అక్కడ లేడు కాబట్టి. ఇదంతా సాతాను యొక్క సన్నిధి చేత ఈ ప్రపంచం అంతా కూడా నిండిపోయిందన్నమాట. సో కాబట్టి వెయ్యేండ్ల పరిపాలనలో సాతాను బంధించబడతాడు. అప్పుడు చాలా సంగతులు చాలా స్పష్టంగా చాలామందికి అర్థమవుతాయి. ఓకే, ఇది దేవుని యొక్క చిత్తము అని అప్పుడు అర్థమవుతుంది అన్నమాట. సో కాబట్టి మనకంటూ ఒక శత్రువు ఉన్నాడు, వాడి పైన మనకు ప్రతిరోజు కూడా జయం కావాలి. ఓ వ్యక్తి నన్ను వచ్చి ఒక ప్రశ్న అడిగాడు, సార్ సాతాను నా జోలికి రాకూడదంటే నేనేం చేయాలి? ఓ గంట ప్రార్థన చేసి ఒక అధ్యాయం బైబిల్ చదివితే సాతాను నా జోలికి రాడంట కదా అన్నాడు అనమాట. ఎవరు చెప్పారయ్యా నీకంటే, మా బైబిల్ కాలేజీలో చెప్పారు అనింది. అంటే నేను వెంటనే అడిగాను, ఏ బైబిల్ ఉంది బాబు? ఒక గంట ప్రార్థన చేసి తర్వాత ఒక అధ్యాయం బైబిల్ చదివితే సాతాను నీ జోలికి రాడని. అలాగేం లేదు, దివారాత్రం వాడు ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచూ ఉంటాడు. సాతానును నీ కాళ్ళ క్రింద త్రొక్కి పట్టాలి అంటే ప్రతి శోధనపై వాడు సాతాను ఎప్పుడు నీ పైకి వచ్చినా కూడా వానిపైన నీకు పై చేయి కావాలన్నా వానిని అణచివేయాలన్నా నీవు రెండు విషయాలు బాగా తెలుసుకోవాలి. మొదటిది ఏమిటంటే గొర్రెపిల్ల రక్తమును గురించి నువ్వు తెలుసుకోవాలి. గొర్రెపిల్ల రక్తమును గురించి నువ్వు తెలుసుకోవాలి. ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. ఆ వ్యక్తి ఐదు నిమిషాలు మాట్లాడితే ఐదు నిమిషాల్లో వంద వాక్యాలు చెప్పాడు. He quoted hundred scriptures from the Bible. నేను అన్నాను, నాకంటే మీకే ఎక్కువ తెలుసు అన్నా నేను. ఐదు నిమిషాలు మాట్లాడితే వంద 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 వాక్యాలు చెప్తున్నాడు అనమాట. ఆయన కళ్ళు సరిగ్గా కనిపించవు, వంద వాక్యాలు చెప్తున్నాడు. చెబుతున్నాడైతే ఇరవై ఏండ్లుగా ఇరవై సంవత్సరాలుగా ఆయన ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఏమి మీ సమస్య ఏం చెప్పండి అంటే ఒంటరితనం. నేను ఒక వాక్యం చెప్పబోతే ఆయన పూరిస్తాడు. ఆ వాక్యాన్ని పూరించి ఇది ఉంది కదా నాకు తెలుసు అంటాడు. రెఫరెన్స్ కూడా చెప్తాడు అనమాట ఆ వాక్యానికి. ఈ రీతిగా ఆయనకు వాక్యం అంతా తెలుసు, కానీ ఇరవై ఏండ్లుగా మాటి మాటికి ప్రతిదినం కూడా సాతాను చేతిలో ఓడిపోతున్నాడు. తెలుసు, తెలియడం వల్ల ఏం ప్రయోజనం? వాక్యం తెలుసు, చాలా రెఫరెన్సెస్ తెలుసు, అయినా కూడా అపవాది పైన జయించలేదు. సో ఈనాడు మన జీవితాల్లో మనకు విజయం కావాలి అంటే, మనం గెలవాలి అంటే, పైకి హెచ్చించబడాలి అంటే రెండు విషయాలు మనకు చాలా ప్రాముఖ్యం. మొదటిది గొర్రెపిల్ల రక్తం గురించి తెలుసుకోవాలి. ఏమేమో మాట్లాడుతున్నాడు, ఆ వాక్యం అంటాడు, ఆది కాండం అంటాడు, నిర్గమకాండం అంటాడు, కీర్తనలు అంటాడు, ఆ సువార్త అంటాడు, ఈ సువార్త అంటాడు, రకరకాలు ఇవన్నీ చెప్తాడు. కానీ గొర్రెపిల్ల రక్తం గురించి మాట్లాడతాడంటే ఒక్క పదం కూడా రాలేదన్నమాట.
మిగతావన్నీ తెలిసి ఏం ప్రయోజనం? యేసుక్రీస్తు ప్రభు కూడా భూమి పైన ఉన్నప్పుడు ఏం జరిగింది? శాస్త్రులకు, పరిసయ్యులకు, ధర్మశాస్త్రోపదేశకులు వీళ్ళంతా వాక్యమే చెప్పేవాళ్ళు, వాక్యమే చెప్పేవాళ్ళు. వాళ్ళంతా వాక్యం కాక వేరేదేం చెప్పేవారు కాదు, వాక్యమే చెప్పేవారు. కానీ ఆ వాక్యం అంతా కూడా అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్, సందర్భం లేకుండా వారు ఆ వాక్యం గురించి వారు పొరపాటుగా అర్థం చేసుకొని ఉపయోగించడం వారు ప్రారంభించారు. దానివలన ఆ యొక్క వాక్యం వారి జీవితాల్లో ఏమాత్రం కూడా కార్యము జరిగించలేకపోయింది. సో ఈనాడు మనం గెలవాలి అంటే మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యంలో చాలా వాక్యాలు తెలియచ్చు, చాలా ఆశీర్వాదాలు తెలియచ్చు. అవి తెలిసినంత మాత్రాన మనము గెలవమండి. అవి తెలిసినంత మాత్రం మనం గెలవము. కానీ మనము గెలవాలి అంటే ఈ యొక్క పోటీలో, ఈ యొక్క ఆటలో, ఇది పోరాటం అంటాడు పౌలు, మరొక చోట ఇది ఒక రన్నింగ్ రేస్ అంటాడు, ఇది ఒక పరుగు పందెం అంటాడు. వీటిలో మనం గెలవాలి అన్నా, మనం పై చేయి సాధించాలన్నా కూడా మనకు ముఖ్యమైనది రెండండి. ఒకటి ఏమిటంటే గొర్రెపిల్ల రక్తమును గురించి మనం తెలుసుకోవాలి. రెండవది ఆ రక్తమును గురించి ఏం మాట్లాడాలో మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఏం చేయాలి? అవే మాటలు మనం మాట్లాడాలి. లేవీయకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం, రక్తము దేహమునకు ప్రాణము. అండర్లైన్ చేసుకోండి. Blood is a mysterious substance. ఎవరికైనా మొద్దు దెబ్బలు తగిలినా కూడా మనం పెద్దగా కదిలించబడం కానీ, కొంచెం రక్తం కారిందనుకోండి, వెంటనే మనం ఏం చేస్తాం? రక్తం కారింది అంటాం. రక్తం అంటూనే చాలా సింపతి వస్తుంది, ప్లస్ చాలా కనికరం కలుగుతుంది. అయ్యో అది చాలా పెద్ద గాయం అన్నట్లుగా రక్తానికి కొంతమంది తెలిసి కొంతమంది తెలియకనే చాలా విలువను ఇస్తూ ఉంటారు. సో దేవుడు బైబిల్ గ్రంథంలో ఆయన రాసి ఉంచాడు ఏమిటంటే, దేహానికి ప్రాణం అంతా ఎక్కడుంది? ఎక్కడుంది? రక్తంలో ఉంది. ఫైనల్గా జరిగేది ఏమిటో తెలుసా ప్రియులారా? రక్తము సమస్య వచ్చినప్పుడే మనిషి చనిపోతాడు. ఇప్పుడు హార్ట్ అటాక్ అంటారు. ఎందుకు వస్తుందో తెలుసా? దేహానికి ప్రాణము ఎక్కడుంది? రక్తంలో ఉంది. దేహం అంటే ఏమిటి? అవయవాల సమూహం. బాడీని మూడు భాగాలుగా మనం విభజించవచ్చు. ఒకటి ఏమిటంటే రక్తము, మాంసము, ఎముకలు. దేహాన్ని మూడు భాగాలుగా మనం చెప్పాలంటే రక్తము ఒక భాగము, రెండవది మాంసము. మాంసములో అవయవాలన్నీ కూడా వస్తాయి. రక్తము, మాంసము, ఎముకలు అన్నమాట. సో కాబట్టి ఈ దేహానికి ప్రాణము ఎక్కడ ఉంది? రక్తములో ఉంది. హార్ట్ అటాక్ అంటే ఏమిటో తెలుసా? ఇప్పుడు గుండె పని చేయాలన్నా కూడా గుండెకి రక్తం అవసరం. గుండె పని చేయాలన్నా కూడా, గుండె కొట్టుకోవాలన్నా కూడా గుండెకు రక్తము అవసరం. సో కాబట్టి ఈ గుండె బాగా కొట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇట్లా పంపింగ్ అంటాం, రక్తము పైకి వెళ్తుంది. పైకి వెళ్ళినప్పుడు గుండెకు కూడా రక్తం అవసరం కాబట్టి గుండెకు కూడా రక్తాన్ని సరఫరా చేసే కొన్ని నాళాలు ఉంటాయి, కొరనరీ ఆర్టరీస్ అంటాం. ఆ నాళాల ద్వారా ఆ రక్తము గుండెకు సరఫరా చేస్తుంది. గుండె పని చేయాలన్నా రక్తం కావాలి, మెదడు పని చేయాలన్నా రక్తం కావాలి, కాళ్ళు చేతులు శరీరంలో ఏమి పని చేయాలన్నా కూడా రక్తము కావాలి. సో గుండె ఆగిపోయింది అనుకోండి, గుండె ఆగిపోయినప్పుడు ఏమవుతుంది? రక్త ప్రసరణ జరగదు. సో కాబట్టి గుండె ఆగిపోతుంది. ఇప్పుడు గుండె ఆగిపోయినప్పుడు ఇక పైకి కూడా రక్తం మెదడుకు పోదు, ఇంకా వేరే ఏ అవయవానికి రక్తము పోదు. సో కాబట్టి దానిని మనము హార్ట్ అటాక్ అంటాం, రక్త ప్రసరణ జరగకపోకుండా ఆగేదాన్ని. ఇప్పుడు షుగర్ జబ్బు వచ్చిన వాళ్ళకు కొంతమందికి కాలు తీసేస్తుంటారు. ఎందుకు? ఈ యొక్క వెజల్స్ ఉంటాయి ఉంటాయి బ్లడ్ వెజల్స్, రక్తనాళాలు ఉంటాయి కదా, ఈ రక్తనాళాలు మూసుకొని పోతాయి. రక్తనాళాలు మూసుకొని పోతే రక్తము ప్రసరించదు. రక్తం ప్రసరించదు కాబట్టి ఆ కాలు ఇంకా పనికి రాకుండా అయిపోతుంది, తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుందన్నమాట. వాళ్ళకు అసలు సెన్సేషన్స్ పోతాయి, పని చేయదు, స్పర్శ పోతుంది. ఎందుకు స్పర్శ పోతుంది? అక్కడికి రక్త ప్రసరణ ఉండదు కాబట్టి. సో అసలు దేహానికి ప్రాణమంతా కూడా, దేహానికి ఇంకా ఒక మాట చెప్పండి ఊపిరి అనుకోండి, దేహానికి ఊపిరంతా కూడా ఎక్కడుందంటే రక్తంలోనే ఉంది. దేవుడు నరుని నాసికరంధ్రంలో ఆయన జీవాయువును ఊదాడు. ఆయన ఊదినప్పుడు ఆ ప్రాణం, ఆ దేవుని యొక్క ప్రాణం, ఆ దేవుని యొక్క జీవం ఏమైందంటే రక్తంలోనికి వెళ్ళిందన్నమాట. రక్తం ఎందుకు ప్రాముఖ్యం అంటే ఈ భూమి పైన రక్తానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏంటంటే రక్తములోనే ప్రాణం ఉన్నది. నా ప్రాణం ఎక్కడుందంటే నా రక్తంలో ఉంది. నీ ప్రాణం ఎక్కడుందంటే నీ రక్తంలో ఉన్నది. సో అందుకే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకునే దానికి ఏం పరీక్ష చేస్తారు? ఫస్ట్ రక్త పరీక్ష చేస్తారు. రెండు చుక్కల రక్తం తీసుకొని నీ శరీరం అంతా ఎలా ఉందో చెప్పొచ్చు అన్నమాట. సో మన ప్రాణమంతా, మన జీవమంతా ఎక్కడ ఉంటుందంటే మన రక్తములో ఉంటుంది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తానికి చాలా పేర్లు ఉన్నాయి. అది అమూల్యమైన రక్తం, అది నిష్కలంకమైన రక్తం. ఇంకో మాటలో చూస్తే అది దేవుని యొక్క రక్తము అంటాడు. ఇప్పుడు చెప్పండి, అది దేవుని యొక్క రక్తం అయితే దేవుని ప్రాణం ఎక్కడున్నట్లు? యేసు రక్తం గురించి మాట్లాడుతున్నాను నేను, మన రక్తం గురించి మాట్లాడడంలా, యేసు రక్తం గురించి మాట్లాడుతున్నా. మన ప్రాణము మన రక్తములో ఉంటే దేవుని ప్రాణము ఎక్కడ ఉంటుంది? దేవుని రక్తంలో ఉంటుంది. యేసు రక్తము అని అంటున్నామంటే ఏదో కొంచెం ఎర్రగా ఉండేదని అనుకోవద్దండి, అందులో దేవుడు ఉన్నాడు. వాక్యం అంటే దేవుడు. ఇందులో దేవుడు ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్దనను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యములో దేవుని యొక్క ప్రాణం ఉంది. ఎందుకు? ఈ భూమిపైన అయితేనే రక్తం, ఓకే, ఈ భూమిపైనే శరీరం అన్నమాట. దేవుడు శరీరం కాదు, దేవుడు ఆత్మయై ఉన్నాడు. దేవుడు శరీరం కాదు. దేవుడు శరీరాన్ని ధరించుకున్నాడు. ఎప్పుడు? భూమి మీదకి వచ్చినప్పుడు. భూమి మీదకి రాక మునుపు ఆయనకు దేహము లేదు. అందుకే తన యొక్క వాక్యములో ఆయన ప్రాణం ఉన్నది, తన యొక్క ఆత్మలో ఆయన ప్రాణం ఉన్నది. ఎప్పుడైతే భూమి మీదకి వచ్చాడో, మనందరి కొరకు వచ్చి మనలో ఒకనిలాగా ఎప్పుడైతే జీవించాడో, ఆయన ప్రాణము కాస్త ఆయన రక్తములోనికి ప్రవేశించింది. సో కాబట్టి మన ప్రాణం మన రక్తములో ఉంటే దేవుని యొక్క ప్రాణము, దేవుని యొక్క జీవము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము, దేవుని యొక్క స్వభావము యేసుక్రీస్తు రక్తములో ఉంది. అందుకే యేసుక్రీస్తు రక్తము అత్యంత శక్తివంతమైంది. అందుకే ఎప్పుడైనా దయ్యాలను వెళ్ళగొట్టేటప్పుడు యేసు రక్తం అంటే గట్టిగా చెవులు మూసుకుంటారు వాళ్ళు. వద్దు, యేసు రక్తం అని మాత్రం అనొద్దు. నాకు చాలా బాగా గుర్తుంది, ఓ సోదరి వచ్చింది, చాలా భయంకరమైనటువంటి దురాత్మల చేత పీడించబడుతూ ఉంది. వేరే ప్రాంతం నుంచి వచ్చిందన్నమాట. ఇతరులు అన్యులు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, పాపి యొక్క ప్రార్థన నేను చేయిస్తున్నాను. చేయిస్తూ చేస్తూ అంతా ఒప్పుకుంటుంది, నేను పాపిని, అవును నేను పాపిని, ఏసయ్యా నా పాపములు క్షమించు, ఏసయ్యా నా పాపములు క్షమించు, అన్నీ చేస్తుంది. కానీ చివరికి నేను అన్నాను, ఏసయ్యా నీ రక్తముతో నా పాపములను కడుగు అంటే అంటది అనమాట. ఏసు రక్తంతో చెప్పంటే నేను అన్నాను ఉంటుంది. ఏసు అనమంటే అంటుంది మళ్ళీ, యేసుక్రీస్తు రక్తముతో నా పాపని కడుగు అంటే ఎందుకు? ఆ ప్రార్థన ఆమె చేసిందంటే యేసు ప్రభు రక్తం ఏం చేస్తుంది? ఆమె యొక్క ప్రతి పాపాన్ని కడిగి వేస్తుంది. ఆమె పాపము కడిగి వేయబడినప్పుడు దెయ్యం అక్కడ ఉండేదానికి వీలు ఉండదు. అందుకు ఏం చేశాడు తెలుసా? యేసు రక్తంతో కడుగు అంటే ఆమె మాట్లాడలేక ఉంది, గొంతులో ఒక అడ్డం పడుతున్నట్టు ఆమె చెప్తుంది అనమాట. నేను వెంటనే ఏం చేశానంటే నాకు ఆలోచన వచ్చి గొంతు దగ్గర చేయబెట్టా, యేసునామంలో బయటికి రా అంటూనే బయటకు వచ్చేసింది. ఇప్పుడు చెప్పు యేసు రక్తంతో అంటే ఇప్పుడు ఈజీగా చేస్తుంది, యేసు రక్తంతో అయ్యా నా పాపమును కడగయ్యా అని ప్రేయర్ చేస్తుంది అన్నమాట. అందుకే ప్రియులారా, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క రక్తం గురించి నీకు తెలిసి నీవు ఆ రక్తం పైన విశ్వాసమును వినడం ద్వారా పెంచుకొని ఆ రక్తాన్ని నీ జీవితానికి నువ్వు ఉపయోగించుకోవచ్చు, మీ కుటుంబస్తుల పైన ఉపయోగించుకోవచ్చు. ఒక పెద్ద పాస్టర్ ఉన్నాడు అనమాట, గొప్ప పాస్టర్.
వాళ్ళ అమ్మ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఊ అంటే యేసయ్యా నీ రక్తాన్ని నా కుమారుడి పైన ప్రోక్షిస్తున్నాను అడ్డంగా తిరిగేవాడు అనమాట. లోకంలో ఎప్పుడు రోజు రాత్రి ఒంటి గంటకు వచ్చేవాడంట. తిరగనటువంటి తిరుగుళ్ళు లేవంట. కానీ వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది తెలుసా? యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా. ఆ సేవకుడు అంటాడు, ఎన్నోసార్లు నేను చనిపోవాల్సింది కానీ మా అమ్మ మాటి మాటికి ఎప్పుడు ప్రార్థనలో కూడా యేసు రక్తాన్ని నా పైన ప్రోక్షించడం వల్ల నాకు ఏ హాని జరగకుండా నేను తిరిగి జన్మించి ఇప్పుడు హాయిగా సేవ చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఈనాడు యేసు రక్తాన్ని మన పైన ప్రోక్షించుకోవడము మనం తెలుసుకోవాలి. నేను ఒక ప్రశ్న అడుగుతా, ప్రతిరోజు నువ్వు యేసుక్రీస్తు రక్తాన్ని నువ్వు ప్రోక్షించుకుంటున్నావా? ఒకవేళ ప్రోక్షించుకోకుంటే ఎందుకు ప్రోక్షించలేదంటే అసలు దాని గురించి నీకు తెలియలేదు కాబట్టి. నీకు తెలిస్తే ఏం చేస్తావో తెలుసా? ప్రతిసారి ఆ రక్తాన్ని ప్రోక్షిస్తావు. విశ్వాసముతో ఎప్పుడైతే ఆ రక్తాన్ని ప్రోక్షిస్తావో అదే కంచెగా అది స్థిరపడుతుంది. నీ పిల్లలు బయటకు పోతున్నారనుకో, యేసు రక్తాన్ని నా పిల్లల పైన నేను ప్రోక్షిస్తున్నాను అంతే. అదే ఓ కంచెలాగా నీకు నీ పిల్లలకు దురాత్మలకు మధ్యలో అడ్డుగా నిలుస్తుంది. సో కాబట్టి దురాత్మల పైన మనం పై చేయిని సాధించాలన్నా, వాని అనగదొక్కాలన్నా, వానిని జయించాలన్నా కూడా యేసు ప్రభు రక్తమును గురించిన అవగాహన మనకు చాలా ప్రాముఖ్యము. ఆ రక్తాన్ని గురించి తెలుసుకొని ఆ రక్తాన్ని మనం ఉపయోగించినప్పుడు మన జీవితాల్లో మనం విజయాన్ని మనం చూస్తాం. సో ఈ నలభై రోజుల్లో బాగా ప్రార్థన పూర్వకంగా ఉండండి. దేవుడు యేసుక్రీస్తు రక్తం గురించి అనేక క్రొత్త సంగతులను ఆయన మనకు తెలియజేయబోతున్నాడు. వాటిని తెలుసుకొని ఆ రక్తం పైన విశ్వాసమును పెంచుకొని మన జీవితాలపైన ప్రోక్షించుకొని, మన వ్యాపారాలపైన, మన ఉద్యోగాలపైన ప్రోక్షించుకొని అపరిమితముగా మనం వర్ధిల్లున్నట్లు దేవుడు సహాయం చేయనుగాక.
అనంతపురం నగర వాసులకందరికీ ఒక గొప్ప శుభవార్త. క్రీస్తునందు ప్రియులారా, అనంతపురం నగరంలో మరి మెడికల్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి ఐఎంఏ హాల్ నందు ప్రతి గురువారము సాయంకాలము ఆరు గంటలకు ఆరాధనను మేము ప్రారంభించాం. ఆత్మానుసారమైనటువంటి ఆరాధనలో పాల్గొని మీరు దీవించబడాలని కోరుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని యొక్క వాక్యమును తెలుసుకొని మీరు ఎంతగానో దీవించబడాలని నేను కోరుకుంటున్నాను. పాపులు రక్షించబడుతున్నారు, వ్యాధిగ్రస్తులు స్వస్థపరచబడుతున్నారు, మానసిక రోగులు నయమవుతున్నారు, కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి వారు సమస్యల నుంచి బయటకు వస్తున్నారు, అప్పుల ఊబిలో ఉన్నటువంటి వారు అప్పుల నుంచి బయటకు వస్తున్నారు. హల్లెలూయా. నెమ్మదిని సమాధానమును అనుభవిస్తున్నారు. మీరు కూడా తప్పకుండా ఈ యొక్క ఆరాధనలో పాల్గొని దీవించబడాలని నేను కోరుకుంటున్నాను. ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీరు స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే ఇది మిక్కిలి అనుకూల సమయమని నేను తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించి శాపము నుండి, నరకము నుండి, తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.